Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును ప్రియులారా. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం యాకోబు రాసిన పత్రిక, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనం చదువుకు చదువుకుని దానిలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏం మాట్లాడతాడో ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయకాల సమయంలో నిజంగా మరొకసారి మనం ప్రభు కృపలో వాక్యాన్ని వినటానికి దేవుడు మనకి ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యం మరి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోనండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. స్తోత్రం కలుగును గాక. ప్రభు దృష్టికి అంట చూడండి, ప్రభు దృష్టికి వాక్యం రాయబడుతుంది చూడండి. Humble yourselves in the sight of the Lord and he shall lift up lift you up. ప్రభు దృష్టికి, మనుషుల దృష్టికి కాదు. చాలామంది మనుషుల దృష్టి తగ్గించుకుంటూ ఉంటారు. కొంతమంది అధికారుల దగ్గర, కొంతమంది పెద్దల దగ్గర, కొంతమంది మరి నాయకుల దగ్గర ఏమైపోతే తగ్గించుకొని చాలా వినయాన్ని విధేయతను చూపిస్తూ ఉంటారు పిల్లల. ఎంత వినయం అంటే మామూలు వినయం కాదు, అంతగా వణికిపోతున్నట్టు కనపడుతూ ఉంటారు. కానీ వారు కూడా మనలాంటి మనుషులే. విధేయత చూపించాలి, అధికారులకు లోబడాలి, పెద్దలను గౌరవించాలి, తప్పు కాదు. కానీ మొట్టమొదటిగా మనము ప్రభు దృష్టిలో తగ్గింపు కలిగి వారంగా ఎంచబడాలి. మనం తగ్గించుకున్నామని దేవుడు మనం సర్టిఫై చేయాలి, మనుషులు కాదు. మనం ఏం చేస్తాం? మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాం, మనుషులు లేనప్పుడు ఇంకోలాగా ఉంటాం, అధికారులు లేనప్పుడు ఒకలాగా ఉంటాం, అధికారులు లేనప్పుడు ఇంకోలాగా ఉంటాం. కానీ దేవుడు మనం ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటాం. మనం ప్రభు దృష్టికి కేవలం ఆయన ఆయన ప్రభువే మనల్ని వీరు తగ్గింపు గలవారు, వీరు తగ్గించుకున్నారు అని మన మనల్ని మన గురించి సాక్ష్యం చెప్పాలన్నమాట. స్తోత్రం కలిగినాక వాక్యం సెలవిస్తుంది, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. దేవునికి మహిమ కలుగునాక. ఒక చిన్న విషయం మనం లోక సువార్తలు చూసుకుంటూ ఒక ఇద్దరు ప్రార్థన చేయడానికి వచ్చారంట. మనందరికీ తెలిసిన విషయం ఇది. ఇద్దరు మనుషులు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్ళారంట. వారిలో ఒకడు పరిచయుడంట, ఒకరేమో సుంకరంట. ఈ పరిచయుడు మరి యూదా ఆచారం ప్రకారం అన్నీ చేస్తున్నాడంట. ప్రార్థన అన్ని అంటున్నాడంట, నేను మరి చోరుని కాదు, అన్యాయస్తుని కాదు, నేను అన్యాయం చేయలేదు, నేను దొంగతనం చేయలేదు, వ్యభిచారిని కాదు, ఇతర మనుషుల వలన కాకుండా ఈ సుంకరి వల్ల కూడా, ఈ సుంకరిలా కూడా కాకుండా నేను ఉన్నాను అని చెప్పేసి అని నీ కృతజ్ఞతలు చెల్లిస్తానని చెప్పేసి అని తన మాట ద్వారానే తను తను హెచ్చించుకుంటూ, తను తను గణపరుచుకుంటూ చెప్పేటువంటి విధానం మనం ఇక్కడ దేవాలయం, ఇది ఎక్కడ జరుగుతుంది? ఇదంతా దేవాలయంలో జరుగుతుంది. ప్రార్థన చేయడానికి వెళ్ళాడు, దేవుని సన్నిధికి వెళ్ళాడు. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకొని తగ్గించుకొని మాట్లాడాల్సిన వ్యక్తి ఏమైనా మాట్లాడుతున్నారంటే, నేను వీళ్ళలాగా ఉండలేదు, వాళ్ళలాగా ఉండలేదు, నేను అన్నీ చేస్తున్నా, వారానికి రెండు మార్లు ఉపవాసం చేస్తున్నా, నా సంపాదన అంతట్లో పదవం చెల్లిస్తున్నా అని తనలో తను ప్రార్థన చేసుకుంటున్నాడట. అయితే అతనితో పాటు సుంకర అనే వ్యక్తి కూడా వెళ్ళిపోయి ఏమంటున్నాడంట, దూరంగా నిల్చుండి, అయ్యా ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యం చలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపులైన నన్ను కరుణించుమని పలికినంట. ఇవన్నీ దేవుడు చూస్తూ ఉన్నాడు. మనుషులకి ఇవన్నీ తెలియదు. తనలో తను ప్రార్థన చేసుకుంటున్నారు. ఇద్దరు కూడా తనలో తను ప్రార్థన చేసుకుంటున్నారు. ఇప్పుడు అంట పద్నాలుగు వచ్చి రాయబడుతుంది, ఇతనికంటే అతను నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్తున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నాడు తగ్గింపబడిననియు, తన్ను తాను తగ్గించుకున్నాడు హెచ్చించబడిననియు చెప్పెను. స్తోత్రం కలుగును గాక. కాబట్టి నిజంగా ఎవరైతే తగ్గించుకుంటారో పైకి కాదు, అంతరంగంలో కూడా తగ్గించబడాల, పైకి తగ్గించబడాలి. కొంతమంది ఓన్లీ పైకి క్రియలుగానే చేస్తూ ఉంటారు, కానీ అంతరంగంలో గర్వం అతిశయం అలా కనపడుతూ ఉంటుంది పిల్లల. అది మనం చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉంటాడు. స్తోత్రం కలుగును గాక. దాని విషయం తగ్గించుకుని ఉండాలని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నా. లూకా సువార్త పద్నాలుగో వచ్చే పదకొండు వచ్చి రాయబడిన మాటను చూసినట్లయితే, తన్ను తాను హెచ్చించుకున్న ప్రతివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని చెప్పి. నిజంగా ప్రభు దృష్టికి మనం తక్కువ గలవారంగా ఉంటే దేవుడు మనం లేపుతాడు. ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనం స్టేజ్ మీద కూర్చున్న దానికంటే బయట అందరితో పాటు కూర్చుంటేనే మన ఘనత వచ్చినప్పుడు వారు మనల్ని పిలిచి పైన కూర్చోబెడతారు. ఒక్కోసారి పైన కూర్చోమనుకోండి, మీరు లేచి కిందకి వెళ్ళండి అనేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. దాని గురించి కూడా వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగు. అంటే మనం ఎదుటివారి చేత హెచ్చించబడాలి, కానీ మనం మనం హెచ్చించబడకూడదు. అంతవరకు ఎదుటివారు మనం హెచ్చించేదాకా మనం ఎదురు చూసి తగ్గించుకుని ఉంటే ఎంతైనా మంచిదని ప్రభు పేట మనం చేస్తాం. స్తోత్రం కలుగుగాక. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనం చూసుకుంటే వాక్యం ఏం రాయబడుతుందంటే, ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. ఏమండి, ఆయన ఏం చేస్తారంట? దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు కృప చూపిస్తాడంట. అందుకని దీనులు హెచ్చించబడతారు, దీనులు హెచ్చించబడతారు. అలాగే మరొక మాట చూసినట్టయితే మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని గమనించుకుంటే వాక్యం సెలవిస్తుంది పిల్లరా, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసులై ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. Humble yourselves therefore under the mighty hand of God. అంటే దేవుని బలిష్టమైన చేతి కింద మనల్ని మనం తగ్గించుకొని దీన మనసులై ఉండాలంట. దీన మనసులో ఉంటే ఆయన ఏం చేస్తాడంట? తగిన సమయం దేవుడు మనల్ని హెచ్చిస్తాడంట. స్తోత్రం కలుగునాక. Humble yourselves therefore under the mighty hand of God that he may exalt you in due time. సరైన టైంలో, అవసరమైన టైంలో, ఉపయోగకరమైన టైంలో, మంచి సమయంలో, ఆ పరిస్థితి అవసరమైన సమయం సందర్భంలో దేవుడు మనల్ని ఏం చేస్తారంట? మనల్ని హెచ్చిస్తారంట. స్తోత్రం కలుగాక. చూడండి, మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మనల్ని మనమే హెచ్చించుకుందామా, దేవుడు మనల్ని హెచ్చించేదాకా ఎదురు చూద్దామా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. కొంతమంది పరిచయం చేసే విషయంలో బాధపడుతూ ఉంటారు, కొంతమంది సంఘంలో బాధపడుతూ ఉంటారు, కొంతమంది సమాజంలో బాధపడుతూ ఉంటారు, కొంతమంది నేను చేసేటువంటి పని ఎంత చేసినా కూడా నాకు ఉపయోగం లేదని గుర్తించట్లేదు అని పని చేసే ప్రాంతాల కొరకు బాధపడుతూ ఉంటారు, ఉద్యోగం దగ్గర బాధపడుతూ ఉంటారు బాధపడుతూ ఉంటారు పిల్లరా. కానీ చెప్తా ఉన్నాను, గొప్ప చేసేది దేవుడే, తగ్గించేది కూడా దేవుడే, హెచ్చించేది ఆయనే, పేరును ఖ్యాతిని ఘనతను కూడా తీసుకొచ్చేది కూడా దేవుడే. ఆ సమయం వచ్చేంత వరకు మనం ఎదురు చూడాలి. ఒకవేళ ఆ సమయం రాలేదనుకోండి పిల్లరా, ఇది మనకి లోకంలో ఘనత ఖ్యాతి అనేది లేదు అని సర్దుకొని సమర్థించుకోవడం తప్ప మనం దాని కొరకు మన సొంత ప్రయత్నం ఎట్టి పరిస్థితులు కూడా చేయకూడదని చెప్పేసి ప్రభు పేట మనం చేస్తాను. చూడండి, మోషే చనిపోయిన తర్వాత యెహోషువ నాయకుడయ్యాడు. మోషే దగ్గర మోషే పరిచారకుడిగా పనివాడిగా ఉన్నటువంటి యెహోషువని అప్పుడు దాకా ఒక పరిచారకుడిగా పనివాడిగా మాత్రమే చూశారు పిల్లల. ఆ తర్వాత నాయకుడు అయ్యాడు. వాళ్ళ దృష్టిలో ఇంకా కూడా ఎలా ఉన్నాడంటే మోషే కింద పని చేసిన పనివాడి కిందని వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు చూస్తామంటే దేవుడు చెప్పాడు యెహోషువతో, ఈ ప్రజల ముందు నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టేదను. స్తోత్రం కలుగును గాక. దేవుడు మనల్ని గొప్ప చేయాలి. దేవుడు మనం గొప్ప చేయాలంటే దేవుడు ఆ స్థితి మనకు కలుగు చేసిందాక, ఆ సమయాన్ని ఆ పరిస్థితిని మనకు తీసుకొచ్చిందాక మనం బీ హంబుల్ అండి. Be humble before the God. ఖచ్చితంగా ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి. తొందరపడకూడదు, ఆవేశపడకూడదు, బాధపడకూడదు, మనసులో సమాధానం లేకుండా చేసుకోకూడదు. ఏం మనం గొప్ప స్థానంలో ఉన్నా మనకు వచ్చేది ఏం లేదు, కింద స్థానంలో ఉన్నా మనకు పోయేది ఏం లేదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. మెంటల్గా బీ స్ట్రాంగ్గా ఉండాలండి మనం. మెంటల్ కొంతమంది మెంటల్గా వీక్ అయిపోతూ ఉంటారు. నన్ను గుర్తించట్లేదు, నన్ను గమనించట్లేదు, నన్ను లెక్క చేయట్లేదు అని మెంటల్గా వీక్ అయిపోతుంటారు. అసలు మన మనకి ఏం లేదండి. అసలు అందరూ సామాన్యులు, ఇక్కడ ఎవరు గొప్పవారు కాదు. మనకు అన్నీ తెలుసు. అన్నీ కలిగినటువంటి మనము ప్రభు సన్నిధిలో అణిగిమణిగి ప్రభు గొప్ప చేస్తాడు మనకి. మనం మనం గొప్ప చేసుకునే ప్రయత్నం చేస్తే అది ఎక్కువ రోజులు నిలవదు. స్తోత్రం కలిగి హల్లెలూయా. కాబట్టి పిల్లలు గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా మనం మన పరిస్థితుల విషయంలో దేవుడే మనం హెచ్చించేట్టుగా మనం తగ్గించుకుంటే ఎంతైనా మంచిది. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో కూడా మరొక మాట రాయబడుతుంది ఏంటంటే, తను తను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఖచ్చితంగా మనం ప్రభు సన్నిధిలో తగ్గించుకుందాం, దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఎప్పుడు అంటే one fine time will come. ఒక రోజు వస్తుంది, ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో దేవుడు మనల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాడు, ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చొని పెడతాడు. తన ప్రజల్ని అధికారులతో కూర్చోబెట్టేవాడంట ఆయన, అధికారులతో కూర్చొని పెట్టేవాడంట, రాజులతో కూర్చొని పెట్టేవాడంట ఆయన. ఉదయకాల సమయంలో మరి వాక్యం మనందరం దేవుడు దీవించును గాక, మనందరం తగ్గించుకుని దేవుని సన్నిధిలో హెచ్చించబడే వరకు దేవుడు మనల్ని చేయను గాక. మన కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుడ, మీ నామానికి మహిమ కలుగును గాక. నాయన, వాక్యం సెలవిస్తుంది, ప్రభు దృష్టికి మిమ్మల్ని తగ్గించుకునుడి అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. నిజంగా ఒక్కోసారి మాకు వేదన కలగవచ్చు, బాధ కలగవచ్చు, దుఃఖం కలగవచ్చు, మాకు ఘనత రావట్లేదని, గుర్తింపు రావట్లేదని. అయితే మీరు గొప్ప దేవుడు ప్రభు, తగిన కాలం మందు నాయన మీరు మమ్మల్ని గుర్తించి హెచ్చింపగల దేవుడు తండ్రి. కనుక ఆ పరిస్థితి, ఆ సమయం, ఆ సందర్భం వచ్చేదాకా మీరు ప్రభు తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, మీ దృష్టికి మమ్మల్ని తగ్గించుకునేలాగా చేయమని, సొంకరి వానిలాగా చేసి తండ్రి మీ చేత నీతిమంతులను తీర్పు పొందుతూ కృప చూపించమని, వాక్యమైన ప్రతి బిడ్డను దీవించి ఆశ్రయించి వర్ధిల్ల చేయమని, అందరూ తగ్గింపు మనసుతో మీ నామానికి మహిమ కలిగినట్లుగా ప్రభు తండ్రి మీ చేత మాత్రమే హెచ్చింపుట కృప దయచేయమని యేసుక్రీస్తు నామం ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.